తల్లిదండ్రులకు నా ప్రభు లోబడి ఉన్నాడట. రేయ్, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్వే కావచ్చు, నెలకి లక్ష యాభై వేలు సంపాదించవచ్చు, అమ్మకి నాన్నకి లోబడు, నమ్మకస్తుడివై ఉండు, నమ్మకస్తురాలువై ఉండు. యోషియా చిన్న వయసులో దేవుని వెతకడం ప్రారంభించి దేవుని దృష్టికి నీతిమంతుడై నీతిని అనుసరించి నడుస్తూ నమ్మకముగా. ఇక్కడ ఇంకొక కోణంలో చెప్పబోతున్నాను, పని చేసేవాళ్ళు నమ్మకంగా. పిల్లలు, మీరు ఎక్కడైనా ఉద్యోగాలు చేస్తున్నారా? వ్యాపారాలు చేస్తున్నారా? ఎక్కడైనా షాప్లో పనిచేస్తున్నారా? లేకపోతే సాఫ్ట్వేరా, హార్డ్వేరా? అలా ఏమీ లేకుండా గుట్టుగా ఇల్లాలుగా ఉన్నావా? మీరు చేసే పనుల్లో నమ్మకంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, నమ్మకంగా ఉండండి.